రాకుండా ఎలా ఉంటాను? భగవంతుడే అబ్బురపడేంత అద్భుతమైన భక్తుడిని నాకు అఖండ రూపంలో ఇచ్చావు. అందుకే ఓ తల్లికిస్తున్న వరం, నా తల్లికిస్తున్న వరం మమైక్య ప్రాప్తిరస్తు.
నమస్కారం, మీరు చూస్తున్నారు Telugu reaction videos. Welcome to TRV. మన ఛానల్స్లో మూవీస్కి రియాక్షన్ ఇస్తూ ఉండేవాళ్ళు. మన ఛానల్ ఒకసారి చెక్ చేయండి. మూవీస్కి, మూవీ సీన్స్కి రియాక్షన్ ఇచ్చేవాళ్ళు. సో కొంచెం నాకు వేరే వర్క్ ఉండడం వల్ల నేను ఛానల్స్ మీద పెద్దగా కాన్సన్ట్రేషన్ పెట్టలేకపోయాను అనమాట. 2 ఛానల్స్ ఉన్నాయి నాకు, Telugu reaction videos, Telugu reaction videos 2.0. So ఈసారి నుంచి ఏంటంటే మ్యాక్సిమం కంపల్సరీ వీడియోస్ పెట్టడానికి అయితే ట్రై చేస్తాను 2 వీడియోస్లో. మీకు మూవీ సీన్స్ కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మ్యాక్సిమం ఈసారి ప్రతి ఒక్క కంటెంట్ తీసడానికి అయితే ట్రై చేస్తాను. రోజు ఒక వీడియో ఏదో ఒక ఛానల్లో పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. సో మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీటిని నచ్చితే లైక్ అయితే చేయండి. రెండు ఛానల్స్లో కూడా మీకు డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంటాయి. సో ఏ ఛానల్లో ఫాలో అయినా పర్లేదు, ఒక్కొక్క ఛానల్లో ఒక్కొక్క అప్డేట్ ఉంటుందన్నమాట. అలాంటి కోసం కుదిరితే రెండు ఛానల్స్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, వీలైతే సపోర్ట్ ఇవ్వండి నాకు. అన్న థాటే తప్ప, అంటే ఒక ఫ్రెండ్కి ఏ విధంగా అయితే వీడియోని షేర్ చేస్తున్నామో, సో if నేనైతే మా ఫ్రెండ్కి ఒకసారి రీల్ కానీ ఏదైనా షేర్ చేస్తాను చూడమని, అంటే నాకు నచ్చిందని, అలాగే మీకు ఈ మూవీస్ని షేర్ చేస్తున్నాను. కాకపోతే ఈ వాట్సాప్లో కానీ ఫేస్బుక్లో కానీ మనం లింక్ పంపిస్తే డైరెక్ట్గా వాళ్ళు వచ్చి చూస్తారు. అలా మూవీ సీన్స్ మనం డైరెక్ట్గా లింక్ ఉండదు ఫుల్ మూవీ పంపించడానికి. ఒకవేళ ఉన్నా కానీ మీకు యాడ్స్ కూడా వస్తుంటాయి. సో యూట్యూబ్లో కూడా ఫోన్ ఫుల్గా పెట్టి మీకు పంపిద్దామన్నా యూట్యూబ్ కూడా ఒప్పుకోడు. సో అందుకనే ఇలా రియాక్షన్ పరంగా అంటే నేను బ్యాక్ సైడ్ ఉంటాను, మూవీ స్క్రీన్ అయితే ఇంత జస్ట్ చిన్నగా అయితే ఉండదు స్క్రీన్ మూవీ సీన్. అలాగే మధ్యలో నేను మాట్లాడుతూ ఉంటాను, వీడియో కొంచెం పాస్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది. కాకపోతే మీరు మూవీ సీన్ అయితే అక్కడ ఏం జరుగుతుంది అనేది మీరు చూడొచ్చు. కొత్త మూవీస్ కానీ ఓల్డ్ మూవీస్ కానీ మీరు ఏదైనా కింద కామెంట్ అయితే ఖచ్చితంగా నేను ట్రై చేయడానికి, అది చేయడానికి ట్రై చేస్తాను, రియాక్షన్ చేయడానికి. మ్యాక్సిమం కొత్త మూవీస్ వస్తే మాత్రం ఇలా అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. మ్యాక్సిమం వీడియో ఒక 30 సెకండ్స్ 20 సెకండ్స్ ప్లే అయ్యాక పాస్ అవుద్ది. నేను లైక్ చేయండి లేదా సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పి మాట్లాడిన తర్వాత మళ్ళీ వీడియో కంటిన్యూ అవుద్ది. మీకు ఇవన్నీ నచ్చితేనే వీడియో కంటిన్యూ చేయండి, లేకపోతే స్కిప్ అయితే చేసేయండి. నేను ఇంతలా చెప్పడానికి ఏంటంటే నేను మిమ్మల్ని ఏదో మోసం చేయాలనో లేకపోతే వీడియో మొత్తం పెట్టేద్దామని అయితే కాదు. నేను ఏదైతే యూట్యూబ్ రూల్స్ ఉన్నాయో అవి ఫాలో అవుతూ మీకు చూపిద్దామని అనుకుంటున్నాను. మీకు నచ్చితే మాత్రమే లైక్ చేయండి, అలాగే సపోర్ట్ అవ్వండి. మన పాత ఛానల్స్లో కూడా అవే ఉంటాయి, నేను మధ్యలో మాట్లాడుతూ ఉంటాను, వీడియో ప్లే అవుతూ ఉంటూ ఉంటుంది. అలాగే కంటిన్యూ చేయాలి. ఇప్పుడు ఈసారి ఏంటంటే వీడియో ప్లే అవుద్ది, పాస్ అవుతుంది. ఈ మధ్య నేను గ్యాప్ ఇవ్వడానికి కూడా కారణం ఏంటంటే స్ట్రైక్స్ రన్ అయ్యే ఛానల్స్లో.
సో నేను వేరే వేరేగా సీరియల్స్ అప్లోడ్ చేయడం, వేరే వేరే ఇంకా అవన్నీ వదిలేయండి, ఇంకా చేయడం వల్ల స్ట్రైక్స్ అయితే రన్ అయ్యాయి. ఇప్పుడు అలా ఏం కాకుండా ఓన్లీ మూవీ సీన్ చూపించడానికి అయితే ట్రై చేస్తాను. మీకు నచ్చితే మాత్రం లైక్ అయితే చేయండి. So let's continue the scene.
జనం చేస్తున్నా నీ దేవుడు రాడు, తల్లి చనిపోయినా నీకు చలనం రాదు. అసలు రియాక్ట్ అవ్వవేంటి బాబా? నీకు నీ దేవుడికి అసలు మనసు అనేది ఉందా?
ఓకే, ఇక్కడ అయితే ఆపుతున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అయితే చేయండి. అలాగే ఎలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కింద కామెంట్ అయితే చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ నాకు చాలా ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది, ఛానల్ గ్రో అవ్వడానికి ఉపయోగపడుతుంది. సో లైక్ అయితే చేయండి.
బాబు, అదేంటి బాబు?
నేను తలకూరి పెడితే తన కట్టె కాలుతుందే తప్ప నా తల్లి ఆత్మ శాంతించదు. అఖండ వచ్చి తల
ఈ సీన్ మీకు నచ్చితే మీరు ఎంజాయ్ చేశారంటే కంపల్సరీ మన ఛానల్కి ఒక లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి.
కొరివి పెట్టాలన్నదే తన చివరి కోరిక.
ఆమె కోరికలో తప్పులేదు బాబు. కానీ వాళ్ళు ఈ ప్రపంచానికి కనిపించనంత వినిపించనంత దూరంగా ఉంటారు. ఆయనే వచ్చి ఈ కార్యక్రమం చెయ్యాలంటే సాధ్యమయ్యే పనేనా?
ఇంకా లేట్ ఎందుకు, మనం మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి గట్టిగా బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకొని మన కమ్యూనిటీని అయితే కొంచెం పెద్ద చేయడానికి అయితే ట్రై చేయండి. లైక్ అయితే చేయడం మర్చిపోకండి.
అయ్యా, ఆయన చెప్పింది కూడా నిజమే. పుణ్యకాలం ముగుస్తుంది. ఆయనకు విషయం తెలుసో తెలియదో, మీరు ఆ తల్లి బిడ్డే కదా, కానివ్వండి బాబు.
ఈ సీన్ మీకు నచ్చిందా? అలా అయితే ఒక 500 అయితే టార్గెట్ అయితే ఇస్తున్నాను, లైక్స్ టార్గెట్. లైక్ అయితే చేసేయండి.
ఇలాంటి వీడియోస్ ఎన్నెన్నో మన ఛానల్లో ఉంటాయి. అలాంటివి మిస్ అవ్వకుండా ఉండాలంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్. మీరు కూడా జాయిన్ అవ్వాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన కమ్యూనిటీని అయితే సపోర్ట్ అయితే ఇవ్వండి. మన ఛానల్ కొంచెం సపోర్టివ్గా ముందుకెళ్ళాలంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
గుప్పెడు బూడిదలే ఈ బుద్ధుల బుంగ బద్దలు కాగా నిన్నే చేరాలే.
నెక్స్ట్ ఇంకా మన ఛానల్లో చాలా రియాక్షన్ వీడియోస్ అయితే రాబోతున్నాయి. అవి ఏమి మిస్ అవ్వకుండా ఉండాలంటే ఇప్పుడే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Telugu reaction videos, Telugu reaction videos 2.0 రెండింటిని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
శివయ్యా,
మీకు ఎలాంటి వీడియోస్ ఇంకా కావాలంటే కింద కామెంట్ అయితే చేయండి. మా ప్రయత్నం మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
ఈ దీనురాలి ఆఖరి కోరిక నెరవేర్చడానికి నువ్వు నా కొడుకు రూపంలో వచ్చి తలకొరివి పెట్టావా?
అక్కడ నీ బిడ్డ నా కోసం రణం చేస్తుంటే అతని రుణం ఎవరు తీర్చుకోవాలి తల్లి? నేనేగా. నీ బిడ్డను దూరం చేశానని జన్మంతా నిందించావు,
ఈ వీడియోలో మీకు ఏం నచ్చిందో కింద కామెంట్ బాక్స్లో అయితే రాయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను.
నన్ను నిలదీశావు. జవాబు ఎవరు చెప్పుకోవాలి తల్లి? నేనేగా. నా గణాన్ని గుణాన్ని నవమాసాలు నీ గర్భంలో మోసిన మహాతల్లివి. నువ్వు కోరిన ఒకే ఒక్క కోరిక ఎవరు తీర్చాలి?
నేను నెక్స్ట్ రియాక్షన్ వీడియో దేని మీద చేయాలనుకుంటున్నాను కింద కామెంట్లో చెప్పండి. సో దాన్ని బట్టి నేను ఆ వీడియోని చేయడానికి అయితే ట్రై చేస్తాను. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
నేనేగా. కర్మసాక్షిగా నా కళ్ల ముందు ఎన్నో కాష్టాలు కాలుతున్నా కదలని నేను కదిలి వచ్చి తలకొరివి పెట్టానంటే దానికి కారణం నా భక్తుడు. ప్రజల ప్రాణరక్షణ కోసం, ధర్మరక్షణ కోసం, దైవం మీద పడ్డ నిందని తుడపడం కోసం ప్రాణం పణంగా పెట్టి యుద్ధం
మీకు ఈ సీన్ నచ్చిందంటే ఎస్ అని, నచ్చకపోతే నో అని కింద కామెంట్ అయితే చేయండి. నేను ప్రతి కామెంట్కి రిప్లై అవ్వడానికి అయితే ట్రై చేస్తాను.
చేస్తున్నాడు. అలాంటి గొప్ప భక్తుడి బాధ్యత నాది కాదా తల్లి? అందుకే నేనే కదలి వచ్చాను. కన్నబిడ్డ రూపంలో వచ్చి నీకు తలకొరివి పెట్టి ఓ తల్లి మనసు సంతోషపెట్టొచ్చున్న ఆశతో వచ్చాను.
ఈ రియాక్షన్ వీడియోస్లో నేను ఏదైనా ఒక పాయింట్ మిస్ అయినా లేకపోతే ఆ సీన్ గురించి నేను సరిగా మాట్లాడకపోయినా కింద కామెంట్ అయితే చేయండి. సో నేను నెక్స్ట్ టైం ఆ తప్పు రిపీట్ అవ్వకుండా ఉండడానికి అయితే ట్రై చేస్తాను. మీరు ఇచ్చే ప్రతి ఒక్క పాయింట్ని బట్టి నేను తర్వాత కొంచెం గ్రో అవ్వడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి.
కానీ తల్లి ముందు దొరికిపోయాను.
ఈ దీనురాలికి అంత అదృష్టమా?
నిస్వార్థమైన తల్లి కోసం ఏ దేవుడైనా దిగిరావాల్సిందే. చెట్టు ఆకుకి నీటి బొట్టుకి కరిగిపోతాడు ఈ శివుడు. అలాంటిది ద్వేషించినా దూషించినా నువ్వు తలచుకుంది నన్నేగా తల్లి.
ఓకే, ఇక్కడ అయితే ఆపుతున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అయితే చేయండి. అలాగే ఎలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కింద కామెంట్ అయితే చేయండి.
రాకుండా ఎలా ఉంటాను? భగవంతుడే అబ్బురపడేంత అద్భుతమైన భక్తుడిని నాకు అఖండ రూపంలో ఇచ్చావు. అందుకే ఓ తల్లికిస్తున్న వరం, నా తల్లికిస్తున్న వరం,
మీరు చేసే ప్రతి ఒక్క లైక్ నాకు చాలా ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది, ఛానల్ గ్రో అవ్వడానికి ఉపయోగపడుతుంది. సో లైక్ అయితే చేయండి.
మమైక్య ప్రాప్తిరస్తు.
ఈ సీన్ మీకు నచ్చితే మీరు ఎంజాయ్ చేశారంటే కంపల్సరీ మన ఛానల్కి ఒక లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ ఎందుకు, మనం మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి గట్టిగా బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకొని మన కమ్యూనిటీని అయితే కొంచెం పెద్ద చేయడానికి అయితే ట్రై చేయండి. లైక్ అయితే చేయడం మర్చిపోకండి.
బాబాయ్.
చిన్నమ్మా, అంత్యక్రియ జరిగిపోయాయమ్మా. ఆ తల్లి చివరిగా కోరుకున్న కోరిక తీర్చుకుని పోయిందమ్మా. అమ్మా, లేననుకున్నవాడు రాననుకున్నవాడు
ఈ సీన్ మీకు నచ్చిందా? అలా అయితే ఒక 500 అయితే టార్గెట్ అయితే ఇస్తున్నాను, లైక్స్ టార్గెట్. లైక్ అయితే చేసేయండి.
వచ్చి తల కొరివి పెట్టాడమ్మా. ఆ అఖండ స్వామి వచ్చి తల కొరివి పెట్టాడమ్మా.
మీరు ఇక్కడ వరకు చూసారంటే కంపల్సరీ నచ్చే ఉంటుంది. అలాగే మన ఛానల్లో వేరే వీడియోస్ కూడా ఉన్నాయి రియాక్షన్ చేసినవి, అవి కూడా ఒకసారి చూసేయండి.
బాబా, దేవుళ్ళలాంటి నిన్న నేను అపార్థం చేసుకుంది. సారీ.
ఓకే, ఇక్కడ అయితే ఆపుతున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అయితే చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కింద కామెంట్ అయితే చేయండి.
ఒక లైక్ నాకు చాలా ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది, ఛానల్ గ్రో అవ్వడానికి ఉపయోగపడుతుంది. సో లైక్ అయితే చేయండి.
నాగాయతర పరమంతర నమ్మతు భార్య భర్త నామృత తల్లి బిడ్డల బంధం 7 జన్మల బంధం అంటారు.
ఈ సీన్ మీకు నచ్చితే, మీరు ఎంజాయ్ చేశారంటే కంపల్సరీ మన ఛానల్కి ఒక లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి.
ఆ శివాజ్ఞతో ఏదో ఒక జన్మలో నీ రుణం తీర్చుకుంటాను తల్లి.
ఇంకా లేట్ ఎందుకు, మనం మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి గట్టిగా బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకొని మన కమ్యూనిటీని అయితే కొంచెం పెద్ద చేయడానికి అయితే ట్రై చేయండి. లైక్ అయితే చేయడం మర్చిపోకండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ నాకు చాలా ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది, ఛానల్ గ్రో అవ్వడానికి ఉపయోగపడుతుంది. సో లైక్ అయితే చేయండి.
వెళ్ళు తల్లి.
ఓకే, ఇక్కడ అయితే ఆపుతున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అయితే చేయండి. అలాగే ఎలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కింద కామెంట్ అయితే చేయండి.
దేశం దైవానికి ప్రతిరూపం తల్లి. ప్రాణం సాక్షాత్తు ఆ పరమేశ్వరుని స్వరూపం. అలాంటి ప్రాణాలు కాపాడటానికి నీ జ్ఞానాన్ని దారిగా వేశావు, నీ ప్రాణాల్ని పణంగా పెట్టావు. ధన్యురాలివి. ఆ దైవం మనసు గెలిచావు. దీర్ఘాయుష్మాన్ భవ.
మీరు చేసే ప్రతి ఒక్క లైక్ నాకు చాలా ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది, ఛానల్ గ్రో అవ్వడానికి ఉపయోగపడుతుంది. సో లైక్ అయితే చేయండి.
బాబా, మరి మీరు?
నా దేశం మీద, నా ధర్మం మీద, నా దైవం మీద నింద వేసిన వాడు ఇంకా మిగిలే ఉన్నాడమ్మా. నాకు పనుంది, మీరు బయలుదేరండి.
సార్, మీరిదే కోపంతో బోర్డర్లోకి అడుగు పెడితే యుద్ధానికి దారితీస్తుంది.
వెళ్తుంది యుద్ధం కోసం. మీ భాషలో చెప్పాలంటే సర్జికల్
ఈ సీన్ మీకు నచ్చితే, మీరు ఎంజాయ్ చేశారంటే కంపల్సరీ మన ఛానల్కి ఒక లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి.
స్ట్రైక్.
సార్, యుద్ధం వస్తే చేయాల్సింది మేము.
మీది దేశ రక్షణ, మాది ధర్మ రక్షణ. మీకే
ఇంకా లేట్ ఎందుకు, మనం మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి గట్టిగా బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకొని మన కమ్యూనిటీని అయితే కొంచెం పెద్ద చేయడానికి అయితే ట్రై చేయండి. లైక్ అయితే చేయడం మర్చిపోకండి.
సరిహద్దే పరిధి, ఈ అనంత విశ్వము మా పరిధి. You and me may sound same, but both are not same. దేశం జోలికొస్తే మీరు దండిస్తారు, దైవం జోలికొస్తే మేము ఖండిస్తాం, ఖండ ఖండాలుగా ఖండిస్తాం.
ఈ సీన్ మీకు నచ్చిందా? అలా అయితే ఒక 500 అయితే టార్గెట్ అయితే ఇస్తున్నాను, లైక్స్ టార్గెట్. లైక్ అయితే చేసేయండి.
General, any update? Antidote ఏమైందో తెలీదు, ఆ సైంటిస్ట్ ఏమైందో తెలీదు. ఇమీడియట్ గా మనం ప్లాన్ బి ఇంప్లిమెంట్ చేయాలి.
This is a very dangerous move.
మీరు ఇక్కడ వరకు చూసారంటే కంపల్సరీ నచ్చే ఉంటుంది. అలాగే మన ఛానల్లో వేరే వీడియోస్ కూడా ఉన్నాయి రియాక్షన్ చేసినవి, అవి కూడా ఒకసారి చూసేయండి.
Be ready. General sir, antidote ఏది? దేవుడు తీసుకెళ్లిపోయాడు. దేవుడు అనేవాడు లేడు, కష్టం వచ్చినా రాడు అని నమ్మించడానికి ఈ ఆట మొదలు పెట్టావు. అది అబద్ధం.
ఓకే, నీ వీడియో ఇక్కడితో ఎండ్ అయితే చేస్తున్నాను. మీరు ఇచ్చే ప్రతి ఒక్క లైక్, షేరు, కామెంటు, సబ్స్క్రైబ్ నాకు చాలా వాల్యుబుల్. సో ఖచ్చితంగా మన ఛానల్ ఇక్కడ వరకు చూసారంటే లైక్ అయితే చేయండి. అలాగే ఈ సీన్ గురించి కింద కామెంట్ అయితే చేయండి. బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ అయితే చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. సో రెండు ఛానల్స్ని, Telugu reaction videos, Telugu reaction videos 2.0.
నేను రెండాట్లో కూడా వీడియోస్ పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. సో మీరు ఇచ్చే సపోర్ట్ని బట్టి నేను ఇంకా ఇలాంటి వీడియోస్ తీసుకోవడానికి అయితే ఖచ్చితంగా ట్రై చేస్తాను. మన పాత వీడియోస్ అలాగే కొత్తగా రాబోయే వీడియోస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పాత వీడియోస్ అయితే ఒకసారి చెక్ చేయండి. నేను ఏమైనా ఈ ఛానల్స్లో ఇంకేమైనా చేంజెస్ చేయాలనేది కింద కామెంట్ అయితే చేయండి. నేను ప్రతి ఒక్క కామెంట్కి రిప్లై అయితే ఇస్తాను. సో నెక్స్ట్ సీన్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక్కడ చూసిన ప్రతి ఒక్కరికి thank you, thank you very much.